Telangana రాష్ట్ర bjp పగ్గాలు ఎవరు చేపట్టబోతున్నారని గతం నుంచి చాలా వీడియోలు చేసినాం మనం, చాలా అనాలిసిస్లు కూడా చేసినాం. సో చివరిగా మనం చేసిన అనాలిసిస్ ప్రకారం దాదాపుగా అటు ఇటుగా ఈటల రాజేందర్కే వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా సూచనలు కూడా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ఇండికేషన్లు కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించిన వార్త అనేది bjp అధ్యక్ష రేసులో ఈటల ఉన్నారని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి అధ్యక్షుడు కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా మనం ఒక వార్త చూసుకోవచ్చు. సో ఏ రకంగా చూసుకున్నా ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిండు. సో తెలంగాణ ఈ ఏదైతే ఉందో రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కూడా గుర్తుపట్టే వ్యక్తి గుర్తుపట్టగలుగుతారు ఆయనను. సో ఏ రకంగా చూసుకున్నా కూడా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఈటల రాజేందర్కు అని చెప్పేసి అయితే మనం పూర్తి అనాలిసిస్ చేసినాం. దానికి సంబంధించి మరొక అనాలిసిస్ పూర్తి కూడా చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడున్న వార్త అయితే చెప్తా. ఆ bjp అధ్యక్ష పదవిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం నాంపల్లిలోని bjp కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ bjp అధ్యక్షుడికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదని అన్నారు. సో రెండుసార్లు bjp క్రియాశీలక సభ్యత్వం ఉంటే చాలని. సో ఏమంటుండు, చాలా దబన ఒకవేళ ఈటల రాజేందర్ రాకపోతే రాకపోవడానికి కారణాలు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పేసి అయితే చర్చ నడిచింది. చాలా వరకు డిస్కషన్ జరుగుతుంది. ఆయనకు ఆర్ఎస్ఎస్ సభ్యత్వం కాదు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకైతేనే వస్తాయి అన్నట్టుగా ఒక చర్చ జరిగింది. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, భారతీయ జనతా పార్టీ మునుపటి లేదు, ఎందుకంటే అవే సిద్ధాంతాలు పట్టుకొని వేలాడితే పార్టీలు ముందు పోయే పరిస్థితి లేదు, రాజకీయాలు పరిస్థితులు మారినాయి కాబట్టి. సో ఇక్కడ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఒకటి కుండ బద్దలు కొట్టిండు. రెండు సార్లు bjp క్రియాశీలక సభ్యత్వం ఉంటే చాలన్నారు, అది ఉండొచ్చు. సో రెండు సార్లు bjp గుర్తుపై పోటీ చేసినా సరిపోతుందన్నారు. సో ఆల్రెడీ పోటీ చేసిండు రెండు సార్లు, ఒకసారి అసెంబ్లీకి పోటీ చేసినట్టు మన హుజరాబాదు అక్కడ పోటీ చేసిండు, తర్వాత గజ్వేల్లో గజ్వేల్లో కూడా పోటీ చేసిండు, రెండు సార్లు ఒకటిసారి పోటీ చేసిండు కదా, మళ్ళీ ఎంపీగా పోటీ చేసిండు. సో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా bjp అధ్యక్ష రేసులో ఉంటారని కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. సో సంచలనం మనం రాసినాం కానీ మొత్తంగా జరగవచ్చు, ఒక రకంగా హింట్ కూడా అనుకోవచ్చు దీన్ని. సో మరి ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి వస్తుందా అని చెప్పేసి అయితే మనం ఎదురు చూడాలి. bjp రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షుడిని అధిష్టానమే నిర్ణయిస్తుందని చెప్పారు, అది అందరూ తెలిసిన ముచ్చటనే. ఇక అంతేకాదు, ఢిల్లీలోని కిషన్ రెడ్డి నివాసంలో నిర్వహించిన సంక్రాంతి వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి పాల్గొనడం పైన కిషన్ రెడ్డి స్పందించాడు. సో దాని గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది, అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని. నా మాట కాదనకుండా పిలిస్తే చిరంజీవి వస్తారు, ఆయనతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం ఒకరినొకరు కుటుంబ సభ్యులా భావిస్తామని అన్నారు. ఆయనతో ఆయనతో పాటు అనేక మంది సినీ ప్రముఖులతో bjp కి సంబంధాలు ఉన్నాయని, కొందరు పార్టీలో చేరి మంత్రులు కేంద్ర మంత్రులు కూడా అయ్యారని చెప్పేసి గుర్తు చేసినట్టు. సో మొత్తంగా కిషన్ రెడ్డి వ్యాఖ్యలను బట్టి మరి ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుందా రాదా, సో తెలంగాణ bjp లో ఏం డెసిషన్ ఉండబోతుంది మరొక్కటి రెండు రోజుల్లో తేలిపోతుందట. సో చూద్దాం దానికి సంబంధించి అప్డేట్. Thank you.